మరొక పక్క బీఆర్ఎస్ పార్టీ రాచరిక పోకడలతోని ఎవరిని పెడితే వాళ్ళకు ఓటేయాలని బెదిరిస్తుంది. ఇంకొక పక్క కాంగ్రెస్ పార్టీ మోసపూరితమైనటువంటి విధానాలతోని తెలంగాణను వంచిస్తుంది. ఇంకొక పక్క బీజేపీ పార్టీ ఇవ్వగలిగే పరిస్థితిలో ఉండి కూడా తెలంగాణ ప్రజలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మనల్ని విస్మరిస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా పొలిటికల్ సిస్టమ్ని మార్చడానికి యువమిత్రులు ముందుకు కదలాలి, మేధావులు ముందుకు కదలాలి, మహిళలు ముందుకు కదలాలని పిలుపునిస్తూ కాంగ్రెస్ ఫేక్ ఎంఓయూస్ని ఎక్స్పోజ్ చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
చాలా ఉన్నాయని చెప్పేసి అందులో బ్లాక్ లిస్ట్లో ఉన్న కంపెనీలు కూడా చాలా ఉన్నాయి. అందులో ప్రముఖ మీడియా లాంటి సంస్థలు ఉన్నాయని.
బ్లాక్ లిస్ట్ కాదు, అసలు ఎక్కడ వాటి మీద ఏం దొరుకుతలేదు. గోస్ట్ కంపెనీస్, ఒక వెబ్సైట్ దొరుకుతలేదు, ఒక బ్లాక్ లిస్టెడో కాదో నాకు తెలియదు. కానీ నేను ఏవైతే మేము రీసెర్చ్ చేసి పట్టుకున్న 20 కంపెనీలు ఉన్నాయో ఆ డేటా అంతా ఇప్పుడు నా ట్విట్టర్లో అన్ని చోట్ల పెడతాము. ప్రభుత్వం జవాబు ఇవ్వాలి, ఏమవుతుంది, ఇది ఎందుకు ఇంత ఫేక్ చేస్తున్నారు, ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ వస్తే వచ్చినది ఎక్కడ కంపెనీ ప్రారంభమైంది, ఆ సంస్థ ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో అది కూడా చెప్పండి. ఏదన్నా స్టార్ట్ అయి ఉంటే. నాకు తెలిసి అయితే పోయినసారి బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగినటువంటి ఒకటో రెండో ఎంఓయూస్కి సంబంధించి ఆ కంపెనీస్ని స్టార్ట్ చేసిండ్రు తప్పితే కొత్తగా వచ్చి ఈ గవర్నమెంట్లో వచ్చిన ఏ ఒక్క కంపెనీ కూడా ఒకటి కూడా ప్రారంభమైనట్టు నా దృష్టిలో లేదు. అయి ఉంటే సంతోషం, ఎందుకంటే తెలంగాణ యువకులకే ఉద్యోగం వస్తాయి. కాబట్టి ఈ ఫేక్ ర్యాకెట్ని ఎక్స్పోజ్ చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ఆలోచన చేస్తూ ఉన్నాం.
కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్.
అంటే విచారణ జరుగుతుంది కదా, see the investigation is going on, let it go. The investigation should happen in a more transparent way. And anyway, Honorable KCR garu was the chief minister for last 10 years, so they might have called him and he will answer for it, whatever they have called. So I have nothing to do with it. I am like you, waiting for the result. I am hoping that this entire phone tapping thing will be concluded somewhere or the other, instead of just dragging it. నేనేమంటున్నా బ్రదర్, మన ఏం జరిగిందో నాకు తెలియదు. చట్టానికి ఎవరు కూడా అతీతులు కాదనడానికి మాత్రం మనము ఆలోచన చేసుకోవాలి. సేమ్ థింగ్ నిన్న కేసీఆర్ గారిని ఫోన్ ట్యాపింగ్ పిలిచిన తర్వాత కూడా మళ్ళా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతూ అనేకమైన అంశాలు చెప్పారు. విచారణకు పిలవడం నేరము ఘోరము అన్నట్టుగా మాట్లాడినారు. నేనేమంటున్నా, ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అనేకమైన అంశాలు ఉంటే వాటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ట్రాన్స్పరెంట్గా విచారణ కొనసాగడానికి అందరం కూడా సహకరించి ఈ అంశాన్ని ఎంత తొందరగా క్లోజ్ చేస్తే అంత మంచిది. Thank you.
Madam, మీరు కూడా ఆరోపణలు చేశారు గతంలో, మీకు కూడా నోటీసులు ఇస్తే విచారణకు హాజరవుతారా?
గతంలో మీరు మరి కాళేశ్వరానికి సంబంధించిన అంశంలో, కాళేశ్వరం విషయంలో మీరు తప్పుపడ్డారు, ధర్నా చేసి.
సో ఈ విషయంలో స్వాగతిస్తున్నారు.
నేనేం తప్పు పట్టట్లే, నేనేమంటున్నా వారు మాట్లాడిన మాటలు చూడండి, ఎట్లా అయితే మంచోడైనా చెడ్డోడైనా మేము చెప్పిన వాళ్ళకే ఓటేయాలన్నారో అసలు మమ్మల్ని విచారణకే పిలవద్దు అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? ఇన్ని రోజులు పిలవలేదు కదా కేసీఆర్ గారిని విచారణకు, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చింది కదా, ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో ఇప్పటికన్నా అంతర్గతంగా వాళ్ళు పరిశీలన చేసుకోవాలి ఒకటి. రెండు, ఒకవేళ పిలిచిండ్రు అనుకోండి విచారణకు, పోక తప్పదు. ఇప్పుడు రేపు నన్ను పిలిచినా పోతా, నన్ను కూడా అప్పుడు ఈడీ సిబిఐ పిలిస్తే పోతే కదా, నేను చేసినా నేరం చేయలేదా అనేటటువంటిది నేను చేయలేదని నా మనసుకు తెలుసు, కానీ అది ప్రూవ్ అవ్వాలి కదా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో చట్టానికి అందరం కూడా సహకరించాలి, పిలిచినప్పుడు పోతాం. కాకపోతే ఆ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో అందులో మార్పు రానంత కాలం బీఆర్ఎస్ పార్టీని మాత్రం ఎవడు కూడా బాగు చేయలేడు.
ఫోన్ ట్యాపింగ్ లో మీ ఫోన్ కూడా ట్యాప్ అవుతుందని చెప్పారు కదా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తే మీరు కూడా వెళ్తారు.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో.
తప్పకుండా చట్టానికి సహకరిస్తాం కదా, చట్టానికి సహకరించకుండా ఎందుకుంటాం, వెళ్తాం. ఓన్లీ థింగ్ నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ గుంటనక్కతోని కంప్లీట్గా మ్యాచ్ ఫిక్సింగ్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు దీన్ని కంక్లూడ్ చేయరు, నిజమైన నేరస్తులు బయటకు వస్తారని నేను అనుకుంటలేను. ఏదో టైంపాస్ చేసి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు 10-11 రోజులు హడావుడి చేసి వదిలేస్తారేమో అనేటటువంటి ఆలోచన నాకున్నది. కాబట్టి Congress has to prove if the government is transparent, if they are serious, investigation should go forward. ఏడబోతుంది 2 ఏళ్ల నుంచి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, తిరిగిన దగ్గరే తిరుగుతూ ఉన్నది. సో స్టాండ్ వేసి సైకిల్ దొక్కినట్టు ఉంది పరిస్థితి. అట్లా కాకుండా కంక్లూడ్ కావాలని కోరుతున్నాను నేను.
జైవీర్ రెడ్డి మీద 5,600 కోట్లు, 5,000 కోట్లు, ఈ డీటెయిల్స్ చెప్పమన్నారు. ఎంతగా జైవీర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళు కలిసి ట్రావెల్ చేస్తూ ఉన్నారు ఢిల్లీకి, బయటికి ఎక్కడికి కూడా. మరి.
అంటే జైవీర్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఎంత క్లోజ్ అన్నది నాకు తెలియదు, నాకు అనవసరం కూడా. పాయింట్ ఏంటంటే వారు బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి వారి కంపెనీ నుండి 5,600 crores investment pledge చేసిండ్రు ఇలా. సో వేరే కంపెనీలాగా ఇది కూడా ఉట్టిగా టైంపాస్ ప్లెడ్జా, సీరియస్ ప్లెడ్జా, వారు చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలని నేను అడుగుతున్నాను. మిగతా కంపెనీస్ మేము చెప్పినటువంటి ఇప్పుడు చూపించినటువంటి కొన్ని అయితే వెబ్సైట్ లేని కంపెనీలు కూడా 5-6 వేల కోట్లని ప్లెడ్జ్ చేసిర్రు. 10 లక్షలు పేడప్ క్యాపిటల్ ఉన్న వాళ్ళు కూడా 3,000 కోట్లు అని చెప్పి ప్లెడ్జ్ చేయడం జరిగింది. సో నేను అందుకని అంటున్నా, అంటే చెప్తే మీకు బోర్ కొడతాను అన్ని పేర్లు చెప్పలే, ట్వీట్ చేస్తావి, మీరు డీటెయిల్స్ చూడొచ్చు. మీరు కూడా ఒక్క నిమిషం గూగుల్లో కొడితే మీకే తెలుస్తుంది ఏంది పరిస్థితి అని. Total fake, total fake. ఏదో 1-2 రియల్ కంపెనీస్ ఉన్నా కూడా అవేంది అని అంటే అక్కడ మార్కెట్కి అసలు వీడికి ఎట్లా వస్తారు, ఆ స్ట్రీమ్లో ఇంతగానం ఎట్లా ఇన్వెస్ట్ చేస్తారంటే సమాధానం లేదు, రోడ్ మ్యాప్ లేదు. సో వీటి మీద స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది, ప్రశ్నలు అడిగే బాధ్యత ప్రతిపక్షంగా మాకున్నది కాబట్టి మేము అడుగుతాం.